వందల ఆది కాండం ఒకటాచం ఇరవై ఆరు ప్రకటన ఇరవై రెండు పదిహేడు గలతీ నాలుగు ఇరవై ఆరు అని నా పేరు కే రాజేష్ ఏమడుగుతున్నాడు శ్రీకాకుళం నుంచి పై వచనాలు చూపిస్తూ మనం పెళ్లి కుమార్తె గుర్రపల్ల యొక్క భార్య ఎరుశలేము తల్లి అది చూపిస్తూ తండ్రి అయిన దేవుడికి భార్య ఉంది ఆ భార్య తల్లి దేవుడు అదిగోండి మళ్ళీ మొదలెట్టేసరి ఇళ్ళు అంటే ఈ కుక్కలకి ఏమన తగలేదన్నమాట ఎంతసేపు ఈ కుక్కలకి సునకానందం అంటారు చూసారా కుక్క ఆనందం ఏంటంటే కుక్క చూస్తే తోగూతుంటుంది ఇలాగ ఏమండి తినడానికి తిండి లేకపోయినా కుక్కకి ఒక స్నానం ఉండదు పానం ఉండదు దానికి ఒక శుచి శుభ్రం ఉండదు ఏమండి కొన్ని కుక్కలు చూసి తాకు ఊపుతాయి కొన్ని కుక్కలు చూసి బొవ్వు నరుస్తాయి లేవండి అది కుక్క అది అందుకే చూడండి కుక్క చావు చచ్చిపోతుంటాయి రోడ్డు అంటే అడ్డంగా పరిగెడితే ఏం చేస్తాడు మంచోడు అయితే మళ్ళా బ్రేక్ కొట్టి అయ్యో పాపం కుక్కే కదా వదిలేస్తాడు కానీ కొంతమంది క్రూరమైన డ్రైవర్లు ఉంటారండి అరే కుక్క అడ్డాతో కంచే పడే దారిద్రరాలు చస్తాదని అందుకే చూడండి కుక్క చావు దాన్ని చెప్పేటప్పుడు కూడా మనుషులు అరే కుక్క చావు చచ్చిపోయేటంటే కుక్క ఎలాగైతే రోడ్ల మీద పడిపోతుంటుందో ఏమండి ఎక్కువ రోడ్ల మీద కనిపించే కుక్క చావులే ఏమండి ఎప్పుడైనా పిల్లులు కనబడుతుంటాయా ఎప్పుడైనా ఎలుగుబంట్లు ఏనుగులు పులులు సింహాలు మిగతా జంతురాసి ఏవైనా పక్షులు ఇవన్నీ రోడ్ల మీద పడిపోతుంటాయి ఇవే ఎందుకు పడిపోతుంటాయి కుక్కలు కనుక అవి ప్రతిదానికి కావాలి ప్రతిదానికి మురగాలి ప్రతిదానికి తగుదనమ్మని దూరాలి ఆ దూరి చక్రాల కింద నలిగిపోయి పేస్ట్ అయిపోయి ఏమండి చావాలి అందుకే ఇప్పుడు ఈ కుక్కలు ఏమంటాయట శ్రీకాకుళం నుంచి ఏమడుగుతున్నాడు మనము పెళ్లి కుమార్తె గుర్రపల్లి యొక్క భార్య ఎరుషులేము తల్లి అది అని చూపిస్తూ తండ్రి అయిన దేవుడికి భార్య ఉంది ఆ భార్య తల్లి దేవుడు అని చెబుతూ ఆ తల్లి దేవుడిని మీరు ఎలా నమ్మాలి అని ఒక దొంగబోధ సమాజంలో ప్రవేశించింది అన్నయ్య గారు దీని గురించి క్లుప్తంగా వివరిస్తారా నాయన ఈ క్లుప్తంగా వివరించడానికి సరిపో నాయన ఈ దొంగ సన్నాసుల కోసం ఎందుకంటే పుటలు పుటలుగా ఏమండి చెదలు తినేసేటంతటి ఏమండి కథలు కథలుగా ఈ దౌర్భాగ్యులైన సమాజంలో విపరీతంగా ఉన్నారు నానా పరలోకం అందు ఉన్న ఆవిడ తల్లి ఏదో ప్రకటన గ్రంథం ఏమో ఏమి రాశారంటే పునః ఏదో నాలుగు రెఫరెన్స్లు రాశారు ఆది కాండం ఒకటి ఇరవై ఆరు ఏముంది అందులో ఏముంది దేవుడు మన స్వరూపమందు మనసు మన పోరిక చొప్పున నరులను చేయుదము ఓకే మరి ప్రకటన ఇరవై రెండు పదిహేడులో ఏమన్నాడు చదవండి ఆత్మయు పెండ్లి కుమార్తెయు రెండి రమ్ము అని చెప్పాడు అంటే పెళ్ళి కుమార్తె కోసం చెప్పాడు ఇక్కడ గలతి నాలుగు ఇరవై ఆరు చదవండి ఏముంది పైనున్న ఎరు స్వతంత్రముగా ఉన్నది అది మనకు తల్లి అంటే పైన ఎరుసలేము అన్నది ఒకటి ఉంది ఆ ఎరుసలేము మనకి తల్లి అంటే మనకి తల్లి ఉందా మీరే పాట రాశారు కదండి తల్లి అయినా తండ్రి అయినా దేవుడే మనకని అవును దేవుడు మనకు తల్లిగాను తండ్రిగాను ఉన్నాడు అని అర్థం తప్ప నిజంగా తల్లి ఉందని కాదు నాయన ఏమండి అవసరమైతే వీళ్ళు అలాటో కూడా చూసి చూపిస్తారు మీరు కూడా తల్లి అని రాశారు కదండి అని అంటే తల్లి ప్రేమను చెప్పేటప్పుడు ఏమండి తల్లి అన్నాడు భర్త ప్రేమను చెప్పేటప్పుడు భార్య భర్త అన్నాడు ఒక భార్యలా ప్రేమించేటప్పుడు భార్య అన్నాడు హిందువులకైనా అర్థమవుతుందండి ఏవండి ఒక స్త్రీని చూసి రకరకాల పేర్లతో పిలుస్తారు కదండి కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత సయనేశు రంభ అంటే ఆయా పనులను బట్టి మంచం మీద పడుకునేటప్పుడు ఏమో రంభలా ఉంటుంది భోజనం పెట్టాలేమో అమ్మలా ఉంటుంది చేసేటప్పుడు ఏమో ఏమండి పనిదానిలా ఉంటుంది సలహా ఇచ్చేటప్పుడేమో మంత్రిలా ఉంటుంది ఏమండి అంటే ఇలా రకరకాలుగా ఆమె తీసుకునే ఆయా ప్రక్రియలను బట్టి ఒక ఆమెనే రకరకాలుగా భావిస్తారు భావనలతో చెప్పబడిన మాట ఇది ఎందుకే ఇప్పుడు గలతీపత్రులు ఇప్పుడు పై రెండు వచ్చిన సంగతి వదిలేయండి గలతీ పత్రికల్లో నా పైనున్న ఎరుశులేము స్వతంత్రంగా ఉన్నదని అంటే ఇంతకే ఆ ఎరుశులేము ఎవరు అంటే ఆ ఎరుశులేముడు దేవుడు కూడా ఆ ఇరుశులేముతో దేవుడు స పెళ్ళయిందా అంటే దేవుడిని ఎలా అనుకుంటున్నారు మీరు అంటే మీలాగే అవయవాలు అంగాలు అదే కోరికలు పెళ్ళిళ్ళు అసలు యేసు పెళ్ళిళ్ళు జరగవయ్యాయి ముందు ప్రశ్న అంతా అదే కదా ముందు ప్రశ్న ఏం చెప్పాను నాయన ఈ ప్రశ్న కోసం ముందు ప్రశ్న కూడా జాయిన్ చేయండి ఈ ఒక్క ప్రశ్న వింటే అర్థం అవుతుంది కదా సమాధానం ఇందాడే ఎంత సందేశం ఇచ్చాను టక్కని ఈ ప్రశ్న వచ్చింది మళ్ళీ రెండో ప్రశ్న ఏడు మేము అనుకూరి పెట్టింది కాదు కదా ఏమండి అసలు నా ముందు ఉన్నది ఇంకో ఇంకో ప్రశ్న ఉంది కానీ సడన్గా ఈ ప్రశ్న ఇస్తారు దీని మీద ఏమండి మరి ఇందులో ఏముంది ఇక్కడ చెబుతున్న మాట అంతా కూడా నాలుగో అధ్యాయము ఈ ఇరవై ఆరో వచనము గురించి సందర్భాన్ని మనం ఆలోచిస్తే ఇదంతా కూడా ధర్మశాస్త్రానికి సంబంధించి ఎలాగో ధర్మశాస్త్రం క్రింద ఉన్నారో దాన్ని గురించి వర్ణిస్తూ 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 ఇక్కడ అన్నాడు నా పిల్లలారా అంటున్నాడు ఎవరు గలతి పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో పౌలు గారు పిల్లలు అంటున్నాడు మరి పెళ్ళి అవ్వలేదు కదండి ఆయనకంటే పిల్లలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారండి అంటే సంబంధంగా కన్నాడు అని అర్థం చేసుకోవాలి వీళ్ళడు మూర్ఖులైతే ఏమంటారు అదిగో ఆయన గలతీ పత్రి నాలుగు పంతొమ్మిదిలో పిల్లలు అన్నాడు కాబట్టి పౌలు గారు కూడా రహస్యంగా పెళ్ళయింది ఎక్కడుంది ఆయన భార్య వీడికే తెలిసి అడ్రస్ మరి పౌలు గారికి కూడా తెలియదు ఇలాంటి సన్నాసులు అందరూ బైబుల్ పట్టుకుంటే ఇదిగోండి ఎరుషులేవు తల్లి అన్నట్టు ఉంటుంది సరే ఇరవై ఒకటో నుంచి సందర్భాన్ని చూడండి ఎప్పుడు కూడా సందర్భానుసారంగా మనం ఆలోచించాలి కదా ధర్మశాస్త్రం లోబడి ఉండ ఉండగోరువారులారా అంటే ఎవరితో చెప్తున్నాండి ఈ మాట గలతీలారా మీరు ఇంకా క్రైస్తవులుగా మారిన ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం పట్టుకుంటున్నారు కదా పాత నిబంధనని దానికి లోబడి ఉండ గోరులారా గోరువారులారా అది కావాలి మాకు అనుకునేవారులారా మీరు ధర్మశాస్త్రం వినుట లేదా నాతో చెప్పండి అని ధర్మశాస్త్రంలో ఉన్న ఒక సందర్భాన్ని చెప్పాడు వాళ్ళకి వాళ్ళకి తెలిసిన సందర్భం ధర్మశాస్త్రంలో పాత నిబంధనలో వాళ్ళు అంగీకరించే ఒక హిస్టరీ ఆ హిస్టరీ చెప్పాడు ఏంటి దాసి వలన ఒకడు స్వతంత్రాలయం వలన ఒకడును ఇద్దరు కుమారులు అబ్రహాంకి కలిగిన రాయబడి ఉన్నది కదా అంటే అబ్రహాం గారు మీ అందరి తండ్రి విశ్వ మరి మూల పురుషుడు అబ్రహామే కదా ఎవరికి యూదులకు కానీ ఇస్రాయలీలకు కానీ మీ మూల పురుషుడైన అబ్రహానికి ఇద్దరు భార్యలు ఉన్నారు కదా ఆ ఇద్దరు భార్యలకి కూడా ఒకడు దాసి వలన పుట్టాడు ఇంకొకడేమో వాగ్దానం వల్ల పుట్టాడు సాకు అని రాయబడింది కదా ఆయనను ఏమండి ఆయనను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారము పుట్టెను దాసి వలన పుట్టినవాడు అబ్రహాము ఆమెతో వెళ్ళటం వల్ల సైనించడం వలన హాగరకు పుట్టాడు ఓకే మరి స్వతంత్రాల వల్ల పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టినవాడు అప్పటికే గర్భం ఉడిగిపోయింది కదా శరీర సంబంధమైన సంపర్కం వల్ల మాత్రమే కాదు కలిశాడు ఆమెని కలిసినా సరే ఆమె గర్భము ఉడిగిపోయింది ఏమంటే స్త్రీధర్మం నిలిచిపోయింది అని అన్నాడు కదా అలాంటప్పుడు పుట్టలేని ఆస్కారం ఉన్నప్పుడు దేవుని మాట శక్తి వాగ్దానం చేశాడు మీదకి కాలానికి కాలానికి నీ భారీ శారా గర్భవతి అవుతుంది నీకు కొడుకును కంటాది అన్నాడే వాగ్దాన పుత్రుడు కదా అని వాగ్దానం వల్ల కూడా పుట్టాడు కదా ఆ పుట్టినవాడు వాగ్దానం బట్టి పుట్టను అని చెబుతున్నాడు ఇస్సాక్ గురించి వాళ్ళు నమ్మే హాగర్ యొక్క ఇష్ ఇస్మాయిల్ గురించి చెబుతున్నాడు చెబుతూ ఇరవై నాలుగు ఈ సంగతులు అలంకార రూపముగా చెప్పబడి ఉన్నవి దేనికి చెప్తున్నానంటే మెటఫారికల్ లాంగ్వేజ్ అలంకార రూపము అంటే మరి బైబిల్లో మీరు ఈ మాటలు చదువుతున్నప్పుడు భాష మీద పరిజ్ఞానం ఉండాలి వద్దా భాష భాష అంటే ఏంటి గ్రామిటికల్ భాష ఎప్పుడు కూడా గ్రామర్ మీద ఆధారపడి ఉంటుంది కర్త కర్మ క్రియ ఏమండి భూత వర్తమాన భవిష్యత్ కాలాలు ఇలా పదాలలో భావాలు ఉంటాయి పదాలలో కాలాలు ఉంటాయి పదాలలో అలంకారాలు కూడా ఉంటాయి నీ కన్నులు ఏమండి నీ కన్నులు ఉన్నాయి అంటే ఎవడైనా బొమ్మ వేసినప్పుడు రెండు ఏమంటే కలువు పూలు తీసుకెళ్ళి కళ్ళు దగ్గర పెట్టాడు అనుకోండి ఎలా ఉంటాయి దెయ్యంలా ఉంటుంది అది ఏమండి నీ నయనాలు నేనాల్లాంటి నయనాలు చేపల్లాంటి కళ్ళు అని ఎవరి దగ్గర మనిషి దగ్గర ఇట్టొక చేప ఇటోక చేప వేస్తాడు అనుకోండి సొరచేప లాంటివి ఆ మనిషిని మీరు చూడగలరా అలంకారం రా అది అలంకారం నువ్వు కాటుకులా నల్లగా ఎంత అందంగా ఉన్నావు అంటే అక్కడ కాటుకు నల్లగా ఉంటుంది అంటే అసలు నల్లగా కాటుకలాగా ఉన్నదని ఎవరని మీరు చూడగలరా చీకట్లో కేవలం అక్కడ చెప్పేటప్పుడు నలుపును కూడా కొన్ని సందర్భాల్లో పొగుడుతారు తెలుపును ఒక విధంగా పొగుడుతారు రకరకాల సందర్భాలలో దాని అలంకారప్రాయంగా చెప్పేది అంటాడు ఇక్కడ పౌరు గారు క్లియర్గా చెప్పాడు ఆయన ఏం చెప్తున్నాడు ఏమండి ఈ సంగతులు ఇరవై నాలుగో వచ్చనం ఈ సంగతులు అలంకార రూపముగా చెప్పబడి ఉన్నవి ఈ స్త్రీలు రెండు నిబంధనలు ఉన్నాయి అంటే అలంకార రూపకంగానే ఈ ఇద్దరు స్త్రీలని రెండు నిబంధనలుగా చెబుతున్నాను నేను బాగా వినండి రెండు నిబంధనలు వాటిలో ఒకటి కొండ అంటే ఏంటి పాధర్మ శాస్త్రం కదా ఇస్రాయల్కి సేనాయికొండ సంబంధమైనది దాస్యములో ఉండుటకు పిల్లల కన్ను అంటే పాత నిబంధనలు అంటే దాస్యానికి సంబంధించింది ఆ కఠినమైన బానిసత్వానికి సంబంధించింది హాగర్తో పోల్చాడు దేన్ని సేనాయ కొండ మీద ఉన్న ధర్మశాస్త్రాన్ని దేంతో పోల్చాడు హాగర్తో పరిశుద్ధాత్మతోడు పోలిస్తాడు మరలా మర్చిపోకండి పాత ధర్మశాస్త్రంలో మోసే ద్వారా ఇచ్చిన నిబంధన హాగర చేస్తాడు ఇక్కడ రూపకాలంకారం అలంకార రూపకంగా చెబుతున్నాడు ఇక్కడ ఇది హాగరు ఆయన అంటున్నాడు నువ్వు కాదంటే ఒప్పుకో నేను ఇరవై ఐదు ఈ హాగరు అన్నది అరేబియా దేశంలోని సేనాయి కొండయే ఎంతగా సేనాయకొండ ఎవరు ఎంత కొండ హాగర వద్దండి మీరు చెప్పండి కొండ హాగరా రూపకాలంకారంగా చెబుతున్నాడు బానిసత్వపు బ్రతుకు దానిది కనుక ఆమె ఒక హాగరు అది ఎవరో కాదు అరేబియా కొండ అంటున్నాడు ఎందుకంటే అక్కడే ధర్మశాస్త్రం ఇచ్చాడు కాబట్టి ప్రస్తుతం అందరిని ఎరుషులేము దాని పిల్లలతో కూడా దాస్యం అందు ఉన్నది కనుక ఆ నిబంధన దానికి ధీటై ఉన్నది ప్రస్తుతం అందున్న ఎరుషులేము ఏమంటున్నాడు దాని పిల్లలతో కూడా దాస్యమందు ఉన్నదంటే ఇప్పుడున్న ఎరుషులేము ఏదైతే మీరు అంటున్నారో ఎక్కడుంది సేనాయకొండ ఈ పరిసర ప్రాంతాలని ఎక్కడున్న మధ్యప్రాచ్యం కనుక అదంతా కూడా అక్కడున్న పిల్లలు కానీ దాని నమ్మేవాళ్ళు కానీ అందరూ కూడా ధర్మశాస్త్రాన్ని నమ్మే వాళ్ళు అందరూ కూడా ఎందులో ఉన్నారంటున్నాడు దాని పిల్లలతో కూడా దాస్యమందు ఉన్నది కనుక ఆ నిబంధన దీనికి దీటై ఉన్నది అట్లయితే అయితే పైనున్న ఎరుషులేము స్వతంత్రమైనదే ఉన్నది అంటే ఈ ఎరుషులేమని అనుకుంటున్నారు ఎంతసేపు ఆ ఎరుషులేమో ఎరుషుల దగ్గర నుండి సేనాయకొండ అక్కడ మాకు వచ్చిన ధర్మశాస్త్రము అక్కడ మాకు వచ్చిన నిబంధనలు ఆజ్ఞలను ఇస్రాయిల్లారా మీరు అనుకుంటున్నారు అది దాస్యమైనదిరా ఆ ధర్మశాస్త్రం దాస్యమే వచ్చింది మీకు ఎవడూ స్వతంత్రుడిగా ప్రకటించబడలేదు అని రూపకాలంకారంగా చెబుతూ ఆ పైనున్న ఎరుషులేము స్వతంత్రముగా ఉన్నది అంటే ఈ బానిసత్వాలు ఏవీ లేదు పైనుంచి ఎరుసలేముంది అంటే ఏంటి స్వతంత్రత ఫ్రీడమ్ పాత ధర్మశాస్త్రము లాంటి బానిసరకప్పు బ్రతుకు లేదు అందులో ఆ వాక్యం ఎక్కడి నుంచి వచ్చింది ఏమండి క్రొత్త నిబంధన ఎక్కడి నుంచి వచ్చింది చెప్పండి ఎవరు తీసుకొచ్చారు దాన్ని ఎవరు తెచ్చారు కంటికి కన్ను పంటికి పన్ను అని మోసేతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అయితే నేను మీతో చెప్పున్నదేమనగా ఎవరు చెప్పారు ఈ మాట ఏసు ప్రభు ఏసు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పాడు ఆయన నేను పరలోకము నుండి పంపబడిన వాడును పైనుండి వచ్చిన వాడను అంటే పైనున్న నేను వాక్యము నూతన నిబంధన క్రొత్త నిబంధన పైనుంచి వచ్చింది ఇది నిజమైన ఎరుషలేము ఇరవై ఏడు పుస్తకాలే నిజమైన ఎరుషలేము ఇంకా పాత అరేబియా ఉన్న ఎరుసలేము పాత ధర్మశాస్త్రము నిబంధనలు ఇవన్నీ కూడా మీరు ఏంగా అంగీకరించకూడదు తల్లిగా అంగీకరించకండి దాస్యం అది మీరు హాగర్ పిల్లలు అవుతారా చెప్పండి అంటే ఇస్రాయిల్ కదా వీళ్ళు గల్తీలతో చెప్తున్నాడు మీరు ఇస్రాయలు అయితే మీరు షారా పిల్లలు అవుతారు కానీ హాగర్ పిల్లలు కాదు కదా కనుక హాగర్ అనేది దాస్యం దాసి అది కనుక మీరు స్వతంత్రాలు పిల్లలు కదా ఇప్పుడు మీకు స్వతంత్రం ఎక్కడి నుంచి వచ్చింది యేసుప్రభు పైనుంచి వచ్చి స్వతంత్రులుగా మిమ్మల్ని చేశాడు అందుకే చూడండి తర్వాత మాటలో కూడా స్వతంత్రులు అని మాట్లాడతాడు ఒక మాట ఐదో అధ్యాయం చూడండి ప్రారంభంలో మొదటి వచ్చినాం బైబిల్ ఆన్సర్ టు బైబిల్ ఏమండి మన బైబిల్లో లేనిది కానిది ఏమని చెప్తున్నామండి ఇంత చక్కగా విడమర్చి బైబిల్లో ఒక అరటిపండు ఒలిచినట్టు ఒలిచి చెప్తుంటే పైన తల్లి హవ్వా హవ్వా ఆదితల్లి అని ఉద్దేశం ఏ ఏమండి గలతి ఐదు ఒకటి ఏమి చూడండి ఈ స్వాతంత్రం అనుగ్రహించు క్రీస్తు మనులను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు ఏమండి రైట్ ఇప్పుడు చదవండి ఇంకా అంటే మన స్వతంత్రులం కదా ఇప్పుడు మనం ఏం మాట మాట చదువుతున్నాం మనం ఇరవై ఆరో వచ్చినాం అయితే పైనుండి అరుశలేము స్వతంత్రముగా ఉన్నది అది మనకు తల్లి ఇందుకు కళని గొడ్రాలా సంతోషించము ప్రసవేదన పడందానా బిగ్గరగా కేకలు వేయము అనగా పెరిమిటి గలదాని పిల్లల కంటే పెరిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారని రాయబడి ఉన్నది అంటే పెరిమిటి గలదాని పిల్లలకన్నా పెరిమిటి లేనోళ్ళు పిల్లలు ఎక్కువైపోయారు లేని పిల్లలే అని ఒక వాగ్దానం లేదంటే వీళ్ళ గురించి ప్రవక్త ద్వారా రాయబడి ఉంది ఇక కిందకి వెళ్దాం ఎందుకంటే దాంట్లో వివరణ వద్దు మనకి టైం లేదు సహోదరులారా మనం ఇస్సాకు వలన వాగ్దానమును బట్టి కుమారులమై ఉన్నాము అసలు విషయం చెప్తున్నాడు మీరంతా ఎవరు అనుకుంటున్నారు మనము మనం ఎవరట ఇస్సాకువలే అంటే షారాకు పుట్టాడు కదా ఇస్సాకు వాగ్దాన పుత్రుడు ఇస్సాకువలే వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము కన్నా మనం కూడా కనబడిన వాళ్ళం కొడుకులం మనం అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవాని ఎలాగో హింసపెట్టును ఎవరు ఇశాఖని బాధ పెట్టాడు కదా హేళం చేశాడు కదా ఎవరు ఇస్మాయలు అందుకే కదా గొడవ వచ్చింది కనుక వాడు ఎలాగైతే హేళం చేశాడు ఎలాగ హింస పెట్టను ఇప్పుడు అలాగే జరుగుతున్నది అంటే క్రైస్తవులైన మనల్ని ఇదిగో యూదులైన వాళ్ళు హేళం చేస్తున్నారు ఎందుకంటే వీళ్ళు ఇంకా తల్లి ఎవరు ధర్మశాస్త్రం వీళ్ళకి తల్లి అరేబియా దేశం వీళ్ళకి తల్లి వీళ్ళు బానిసరకంలోనే ఉన్నారు బానిస బ్రతుకుల్లోనే ఉన్నారు వీళ్ళు వీళ్ళకి నూతన నిబంధన స్వతంత్రమైనది వేసు చెప్పింది వీళ్ళకి వద్దు అని వాళ్ళని పాత నిబంధన అనుసరించే ఇస్రాయీలందరినీ కూడా ఆగరి పిల్లలుగా పోల్చి క్రీస్తులు నమ్మిన వాళ్ళందరినీ కూడా స్వతంత్రాలి పిల్లలుగా వాగ్దాన పుత్రులుగా పోల్చి చెబుతూ ఏమంటున్నాడండి ఇందుని గురించి లేఖనం మేము చెప్పుచున్నది ముప్పై వచనం దాసిని దాని కుమారుని వెళ్ళగొట్ట దాసి కుమారుడు స్వతంత్రాలు కుమారునితో పాటు వారసుడే ఉండడు వాడు వారసుడు కాడు నేను వాగ్దానం చేసింది ఇస్సాక్ కోసం చేశాను ఆ రోజు ఎలాగైతే అబ్రహాము ఇస్సాకును మాత్రమే వాగ్దానం పుత్రుడిగా గుర్తించాడు రోజు కూడా తండ్రి అయిన దేవుడికి వాగ్దాన పిల్లలు ఎవరు యూదులు కారు ఇస్రాయీలు కారు క్రైస్తవులు మాత్రమే క్రీస్తులు నమ్మిన వారు మాత్రమే అని ఇంకా కింద క్లియర్గా చెప్తున్నాడు చూడండి కాగా సహోదరులారా మనము స్వతంత్రురాలి కుమారులమే కానీ దాసికి పుట్టిన కుమారులము కాము అంటే మీరు హాగర సంతానం కాదర్రా యశ్వ్రభుని నమ్మారు కదా కొత్తని బంధన అనిసేస్తున్నారు కదా మీరు దాసిపిల్లడు ఎలాగవుతారు మీ తల్లెవరు మీ తల్లెవరు మీ తల్లెవరు ఎరూషలేము క్రొత్తని బంధన అంటున్నాడు అక్కడ క్రొత్తని బంధన అంటే ఆ మెటఫాలికల్ అలంకార రూపమని ఏడ్చాడు ఆయన ఆ పదం వీళ్ళకి కనబడదు మళ్ళా పరలోకంలో దేవుడికి భార్య పెళ్ళి మీరు పిల్లలు మళ్ళా పిల్లల పిల్లలు అంటే పరలోకాన్ని కూడా కంపు చేయడానికి దరిద్రులందరూ బైబుల్లోని మాటలు అర్థం కాక మరలా తాటికాయంత తలకాయలు ఉన్నాయి ఒక్కొక్కడికి ఒక్కడికి కూడా మెదడులో గుజ్జు లేదు బైబుల్ అర్థం కాదు పిల్లలారా నమ్మినండి నమ్మనివ్వండి పోనివ్వండి నరకానికి ఆడు వాళ్ళు నమ్మిన వాళ్ళు పోతారు కట్టకట్టుకుపోతారు బట్ మీరు కళ్ళకు కట్టినట్లుగా నిజాలు విడమచ్చి చెప్పాను మీకు పరలోకమందున్న తల్లి ఏమండి పరలోకం నుంచి దిగి వచ్చిన వాడు పరలోకం అని ఎందుకంటున్నాడండి ఏమండి మీ తమ్ముడు ప్రశ్న ఏంటి ఈ తమ్ముడు ప్రశ్న అంటే ఎరుశులేము తల్లి అది చూపిస్తూ తండ్రి అయిన దేవుడికి భార్య అసలు తండ్రి అయిన దేవుడికి భార్య అని ఎరుషులేము కోసం అన్నాడా ఇస్రాయలు కోసం అన్నాడా చెప్పండి ఇస్రాయేలు నేను నీకు భర్తనై ఉన్నాను అని అన్నాడు కదా యశాగ్రంథం చూడండి పో మాట కూడా చూడండి యాభై నాలుగో అధ్యాయం యశాగ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఐదో వచ్చిన చూడండి అంటే బైబిల్ కూడా వీళ్ళకి తెలియదు మరి వీళ్ళందరూ బోధకులు ఎలాగైపోయారు అమాయకులను అలాగా జనాన్ని వీళ్ళు ఎలా నమ్మిస్తున్నారు ఎస్ అమాయకులైన పాపం నమ్మి మోసపోతున్నారండి వాళ్ళు బైబిల్కి చదవపోవటం వల్ల పిల్లలారా మీరు చెప్పండి ఈ బాధ్యత మనందరి మీద ఉంది అబద్ధంలో వెళ్ళిపోతున్నారు మన వాళ్ళంతా వాళ్ళందరిని నిజంలోనికి తీసుకొని రావాలి మరి ఎందుకే ప్రశ్న వేశాడు కదా ఆయన సందేహాత్మకమైన ప్రశ్నకు సందేశాత్మకమైన జవాబు ఇది బైబుల్ చెప్పేది మన సొంత మాటలు చెప్పామండి దేవుడు నాకు బయలుపరిచాడని చెప్పానా బైబుల్లో మాటలు ఉన్నవి ఉన్నట్లుగా చూపిస్తున్నాం కనుక ఎరుశలేమ తల్లి అని అనుకుంటే దేవుడికి ఎరుసలేముల భార్య ఉందనుకుంటే దేవుడేమో ఎవరిని చూసి భార్య అంటే గ్రంథం యాభై నాలుగు అధ్యయమైదో వచ్చినప్పుడు చదవండి నిన్ను సృష్టించినవాడు నీకు భర్త అన్నాడు అంటే ఇప్పుడు మనకు దేవుడు భర్త రూపకాలంకారం అండి నేనే మిమ్మల్ని చేశాను కదా ఒకళ్ళు నేను మిమ్మల్ని కన్నా నేను మీకు యజమానిని అంటున్నాడు యజమాని ఐఎమ్ హెడ్ ఇంటికి యజమాని నేను మగాండి నేను భర్తను నేను నా మాట వినాలి నువ్వు అని చెప్పడానికి అక్కడ భర్త అన్నాడు ఎవరిని చూసి భర్త అన్నాడు మనల భారీగా చేశా మరి ఎరుశులేము తల్లి ఉంటే ఆవిడ ఈ పాడికి తల్లి తండ్రిని కోప్పదండి అనుమానపడదా నిజంగా మనలాంటి ఆడ ఆడదే ఒక ఆవిడ తల్లిగా అక్కడ అన్నాడు ఎరుషులేములో పైన ఉంది తల్లి అని అనుకుంటే అదే క్రొత్త నిబంధనండి యేసుప్రభు తెచ్చిన వాక్యాన్ని నూతన చట్టము వాగ్దానము బైబిలు దాన్ని తల్లిగా పోల్చాడు అంతే రూపకాలంకారంగా మరి తల్లి ఫీల్ అయిపోలేదు కదా నిజంగా ఆడమనిషిగా కావుడు అక్కడ ఉంటే ఏమయ్యా నన్ను పక్కనే నీ పక్కలో పెట్టుకొని భూమి మీద ఉన్న నువ్వు సృజించిన వారిని భార్యలు అంటావా నీకు నాకు కట్ ఆఫ్ అందా అలిగేమైనా మా నామ్మ పుట్టింటికి వెళ్ళిపోయిందో ఏ పుట్టింటికి పోద్ది తల్లికి పుట్టిల్లు ఎక్కడుంది లేవర్రా బైబిల్లో ఇవన్నీ రూపకాలంకారంగా సాదృశ్య రూపకంగా ఉపమాన రూపకంగా ఇవి వీళ్ళకి ఏం కనబడుతుందంటే ఇది ఒక్క పదం కనబడుతుందండి ఏంట పదం అదే గలతి పత్రిక నాలుగో అధ్యాయం ఏమండి ఇరవై ఆరు ఎరుశలేము స్వతంత్రముగా ఉన్నది అది మనకు తల్లి ఎరుశులేము స్వతంత్రంగా అంటే ఎరుశలేము అంటే ఫ్రీడమ్ స్వతంత్రం అని అర్థం చెప్పడానికి ఎరుశలేమని చెబుతూ ఎక్కడ ఎరుశులేము కోసం అంటున్నారు ఎరుశులేములో బానిసత్వం ఉంద్రా కానీ నిజమైన ఎరుశులేము పరలోకంలో ఉంది అది నూతన నిబంధన దేవుని క్రొత్త నిబంధన క్రొత్త మాట అది పైనుంచి వచ్చింది కనుక అది తల్లి దాని పిల్లలం మనం ధర్మశాస్త్ర పిల్లలం కాదు మనం క్రొత్త నిబంధన పిల్లలం అని చెప్పడానికి పౌలు చేస్తున్న ప్రయత్నం ఇదంతా దీనికి తీసుకొచ్చి తండ్రికి భార్య సిగ్గులేదు మీకు దేవుడికి భార్యని చేయడానికి దాని వాళ్ళంతా ఎంత ఎంత అమాయకులరా మీరంతా దేవుడు చాలా కోపమండి ఇలాంటి విషయాల్లో వాక్యాన్ని కలిపి చెరిపినా అపార్థం చేసిన వాళ్ళందరూ అందుకే అన్నాడు రే మీరు దేని గురించి యేసు ప్రభువుని గురించి మాట్లాడినా తప్పు లేదు అని క్షమిస్తానేమో కానీ సత్యవాక్యానికి భిన్నంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించిన మాటకు భిన్నంగా ఎవడు ప్రవర్తించినా ఈ తరం కాదు కదా ఏ తరంలోని వాడికి క్షమాపణ అనేది ఎవ్వను అని దేవుడు అంత ఖండితైందో ఎందుకు చెప్పాడు కనుక వాక్యాన్ని నేర్చుకోండి బాగా చదవండి మీరైనా చదవండి మేము చెప్పిన మాటలు రాసుకొని అని ఆలోచించండి పోను అవును ఇది ఎంతో ఎంతవరకు ఆలోచించండి దేవుడిని భర్త చేసేసి పరలోకంలో ఎవరో భార్యని పెట్టేసి ఏమండి పరలోకంలో దేవదోతులందరినీ కొడుకులు చేసేసి భూమి మీద మనుషులు ఆడవాళ్ళందరినీ కూడా పెళ్లి చేసేసి పిల్లలు ఇలే పురుళ్ళు పోసేసి చేసి అంటారు మొత్తం అని మీరే చేసేయండి మేము ఎందుకు ఉండి బైబిల్ ఎందుకు మనకి ఇచ్చి మీరు ఎలాగో అందులుగా మారిపోయారు బైబిల్ చదవరు జాగ్రత్త సర్వ సత్యం బైబిల్లో రాయబడి ఉంది క్రొత్త నిబంధనలో మాత్రమే సంపూర్ణ వివరణ క్రొత్త నిబంధనలో మాత్రమే ఉంది చదవండి పాత బంధన చదవద్దను కాదు పాతర బంధన క్రొంత మట్టుకే ఎరుగుదాము కానీ సంపూర్ణమైనది క్రొత్త నిబంధన చదవండి చదివితే సర్వసత్యమే మీకు అర్థమవుతుంది ఇలాంటి అపార్థాలు చేసుకొని తప్పులో మీరు బ్రతికి చచ్చిపోరు మీకు నా ప్రయత్నమే తప్ప బైబిల్ ఓపెన్ యూనివర్సిటీస్ ఇండియా ఇంటర్నేషనల్ ప్రయత్నం ఈ మాటలు ఇలా చెప్పడానికి గల కారణం ఏమంటే మీకు ఈ మాటలు చెప్పడం వల్ల మాకు ఏంటి లాభం చెప్పండి తండ్రికి లాభం మీ ఆత్మలకు లాభం అబద్ధ బోధల వైపు వెళ్ళకూడదన్న మా తాపత్రయం అర్థం చేసుకొని సత్యప్రకారంగా ఉండాలని కోరుకుండా ఓకేనా నీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను గాడ్ బ్లస్ యూ